నా పేరు రమ్య. నేను బీటెక్ ఎంబీఏ చేశాను. లైఫ్లో government job కొట్టాలన్నది నా అంబిషన్. సో ఏపీలో ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుందా అని సెర్చ్ చేసినప్పుడు harshithinstitute గురించి నాకు తెలిసింది. జాయిన్ అయ్యాను. ఇక్కడ ఫ్యాకల్టీ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటూ డౌట్స్ క్లారిఫై చేయడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ బాగా చేసేవాళ్ళు. ఇక్కడ వీక్లీ డైలీ ఎగ్జామ్స్ ఉండేవి. సో ఎగ్జామ్స్ ముందు గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేసేవాళ్ళు. ఆ ఎగ్జామ్స్ అన్ని నేను అటెండ్ అయ్యి ఎగ్జామ్స్ అన్ని రాశాను. పేపర్ అనాలిసిస్ కూడా బాగా చేస్తారు. సో ఇక్కడ నేను ఇట్లా జాయిన్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకుంటూ నేను 2 government jobs సంపాదించాను. ప్రజెంట్ నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. గ్రూప్ 2 మెయిన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాను. అది కూడా క్రాక్ చేస్తానని నమ్మకం ఉంది. ఆ ఫ్యాకల్టీ సపోర్ట్ వల్లే నాకు ఆ నమ్మకం. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే harshithinstitute is best for government job.
Friends, మా ఎంకరేజ్మెంట్ కోసం మన harshithinstitute YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.